హలో అండి, welcome to Sri Satya matching. So నేను ఈరోజు మీకు వీడియోలో చూపించబోయి వచ్చేసి పట్టు లంగాలండి, ప్యూర్ పట్టు అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే full available, designs and colours అన్నీ అవైలబుల్ అండి. సో మీకు డిజైన్స్ అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అనమాట అండి. క్రాస్గా లైన్ అనేది వచ్చింది సార్తోని. బార్డర్ కూడా మనకి చాలా నీట్గా అందంగా ఉందన్నమాట అండి. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మిడిల్లో అనేది మనకి డిజైన్ పరంగా అయితే చాలా బాగా ఇచ్చాడండి. ఈ లైన్స్ మూలాన ఏంటంటే లుక్ అనేది మనకి లంగా సెట్కి అయితే చాలా బాగుంటుందండి, పట్టు లంగాకి. దీనికి కాంట్రాస్ట్ ఓనీస్ కూడా ఉంటాయండి మన దగ్గర, అన్నీ అవైలబుల్. సో ఇందులో కలర్స్ అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి పింక్, ఆరెంజ్ అండ్ పింక్ అనమాట అండి. చూసారా, చాలా అందంగా లుక్ అనేది ఎంత బాగుందో. దీనికి బార్డర్ అనేది కాంట్రాస్ట్గా బ్లూ అనేది ఇచ్చాడు అనమాట. మనకి బ్లూ ఇచ్చాడు. దీనికి బ్లూ ఓని బ్లూ బ్లౌజ్ వేసుకున్నా సరే లంగా సెట్కి అయితే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి వైలెట్ అనమాట. ఇది వైలెట్ షేడ్, అంటే డార్క్ వైలెట్ లైట్ వైలెట్, అంటే డార్క్ అండ్ లైట్ ఇచ్చాడు అనమాట కాంబినేషన్ అయితేనే. దానికి కూడా బ్లూ కలర్ బార్డర్ అనేది మనకి చక్కగా ఇచ్చాడు అనమాట. లంగా సెట్లకి చాలా అందంగా ఉంటుందండి. మీరు కలర్స్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు అవైలబుల్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి లైట్ షేడ్ అనమాట అండి. Onion shade and purple colour మిక్స్తో ఇచ్చాడు అనమాట అండి. బార్డర్ అనేది మనకి సేమ్ డిజైన్తో ఇస్తున్నాడు, సేమ్ సైజ్ అనమాట. మరీ హైట్ అయినా బాగుంటలేదు. సో మిడిల్లో అనేది మనకు వచ్చిందనమాట అండి. చాలా అందంగా ఉందండి. సో ఇది ఒక కలర్ అనమాట. ఇదొకటి ఆనంద కలర్ అండి. ఇది ఆనంద కలర్కి మనకి పింక్ బార్డర్ అనేది ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి పింక్ బ్లౌజు చిన్నది మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకుని కట్ వర్క్ ఓనేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి ఆనంద colour and pink colour border అనమాట. ఇందులో మనకి వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చెక్స్ మోడల్లో ఉంది. సో డిఫరెంట్గా ఉందన్నమాట అండి డిజైన్ అయితే. చూసారా అవుట్ఫిట్ అయితే ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. కలర్స్ కూడా, colours combination and pink and blue అన్నమాట. చాలా అందంగా ఉందండి. దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట అండి. బార్డర్ అనేది మనకి కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో అండి ఇది వచ్చేసి parrot green and mustard yellow అన్నమాట అండి. Parrot green and mustard yellow కాంబినేషన్కి మనకు ఆనంద కలర్ అనే బ్లూ బార్డర్ అనేది ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఇది. Mustard yellow and light lemon yellow and blue colour contrast border అనమాట. సో ఇది వచ్చేసి pink and orange, pink and orange అనమాట అండి. సేమ్ ఈ డిజైన్స్ కన్నీ బార్డర్ అనేది మనకి ఇలాగే ఇచ్చాడు, ఇందులో మార్పు ఏమీ లేదు. ఈ డిజైన్స్కి ఈ మోడల్లో ఇచ్చాడు అనమాట అండి. బార్డర్ అనేది మనకి చాలా అందంగా ఉంది. మీరు చూస్తున్నారా, కలర్స్ అయితే మీకు ఫోన్లో ఏదైతే కలర్స్ ఉందో సేమ్ కలర్స్ అండి, చాలా అవైలబుల్గా ఉంటాయి మీకు.
దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. సో మీరు ఆర్డర్ చేసుకుంటే మ్యాచింగ్ ఓనీ అండ్ బ్లౌజ్ కూడా మేము సెట్ చేసి మీకు వాట్సాప్ అనేది చేస్తాము. సో మీరు బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇది వచ్చేసి light and dark purple shade అనమాట అండి. Light and dark purple shade. So చూస్తున్నారు కదా, సేమ్ అండి, సేమ్ కలర్స్ అనమాట. మీరు ఫోన్లో ఏదైతే కనిపిస్తుందో సేమ్ కలర్స్, సేమ్ డిజైన్స్ అనమాట అండి. ఇది వచ్చేసి ఆనంద కలర్ అనమాట. ఇది ఆనంద కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. లంగా సెట్కి అయితే సూపర్గా ఉంటుందండి. సో ఇలాంటి డిజైన్స్ ఏంటంటే మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్కసారి వీడియో చేసి అనేది చూపిస్తాను. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. ఎక్కడికైనా మీకు ఆల్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. మీకు మ్యాచింగ్ పరంగా అంటే అన్నీ కంప్లీట్గానే వేసేస్తాను. మీరు ఒక లంగా సెట్ అని అంటే లంగా సెట్కి మ్యాచింగ్ అండ్ ఓని బ్లౌజ్ అనేది మనం సెట్ చేసి అనేది మీకు ఇస్తాము. సో మా ఈ మెటీరియల్స్ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.